ఇంటర్ ఫలితాలలో బాలికల హవా. అవి ఇక్కడ కూడా సిగ్గుదిత్తిరు కదా పోరగాన్లారా, ఇంటర్లో కూడా సిగ్గుదిత్తిరు కదా అబ్బాయిలు. ఇంటర్ ఫలితాల్లో బాలికల హవా, నిరుటితో పోలిస్తే పెరిగిన ఉత్తీర్ణత శాతం. ఫస్ట్ ఇయర్లో మేడ్చల్, సెకండ్ ఇయర్లో ములుగు టాప్. రీకౌంటింగ్ రీవెరిఫికేషన్కు 30 వరకు గడువు, 22 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. మొత్తానికి ఇంటర్ ఫలితాల్లో కూడా బాలికలదే పైచేయి అయిపోయింది. ఈ పోరగాళ్ళు వీళ్ళ చుట్టూ తిరగడం వల్ల వీళ్ళు వెనకబడ్డారు. ఇక అంతేగా, బెల్లం ఆశకు సీమలు వచ్చినట్టు మన పోరగానికి వాళ్ళ చుట్టే తిరుగుతాయండి. ఇక వీళ్ళకేడ ర్యాంకులు వచ్చి పాడైతే చదువుర్రా అనే అబ్బాయి లచ్చలు లచ్చలు కడతారు. మళ్ళీ నాకు బైక్ కావాలంటాడు వాడు. ఇక ట్రెండింగ్లో ఏం నడితే ఆ ట్రెండింగ్ బట్టలే కావాలి వానికి, డ్రెస్సులు, ట్రెండింగ్ బైకులు కావాలి, ట్రెండింగ్ డ్రెస్సులు కావాలి. Mahesh Babu cinema, Pawan Kalyan cinema release అయితే పాకెట్ మనీ కింద 2000 రూపాయలు కావాలి. జూనియర్ ఎన్టీఆర్ కట్అవుట్లు కట్టడానికి అవే పైసలు కావాలి. ఇన్ని రకాల వేషాలు పడతారు. మళ్ళీ ఇంకా ఈ మధ్యలో పబ్ కల్చర్ వచ్చింది కదా, పబ్ కల్చర్కి పోవడానికి పైసలు కావాలి. మళ్ళా వీకెండ్స్ వస్తే పొర్రిని ఎక్కించుకొని పోవడానికి బండిలో పెట్రోల్ కావాలి. ఇంకా ఏతుల పాసులు ఇవ్వడానికి ఉంటే కార్లు, రెంట్ కార్లు దొరుకుతున్నాయి ఈ మధ్య. కాలేజీ పిల్లల కోసము రెంట్ కార్లు పెడతాను. వీళ్ళు కూడా ఎంత లంగలే వీళ్ళు ట్రావెలర్స్. ఎక్కడైతే పెద్ద పెద్ద కాలేజీలు ఉంటాయో ఆ పక్కనే అద్దె కార్లు లభించున్నా అని పెడతాను వాడు. అటు పక్కనే చిన్నగా లాడ్జ్ పెడతాను. ఏ దారుణం అయిపోయింది అని అంక పరిస్థితి. ఈ కార్లలో ఏ ఇక అమ్మాయిలు ఎక్కినాక ఎట్లుంటుంది, రాకెట్ స్పీడ్తో పోవుడు. కాబట్టి మన పోరగాళ్ళు వెనకబడ్డారు. ఈ అమ్మాయిలు ఏం లేదు, వాడుకున్నంతసేపు వాడుకుంటారు ముద్దుగా, మళ్ళా బుక్ ముందట వేసుకున్నా అంటే ఇవన్నీ మైళ్ళకి వెళ్ళి ఎగిరిపోతే బుక్కే పడతారు వాళ్ళు. వాళ్ళకున్న స్థిరత్వం ఈ మగ పోరగాళ్ళకు లేదా, అందుకే వెనకబడ్డారు. చదువుర్రి, బాగా చదువుర్రి. ఆ చిట్టి పికెల్స్ ఏమన్నది, అరే పచ్చడి కొనే పైసలు లేకపోతే నీ పెళ్ళం విడిచిపెట్టిపోతుంది రా అన్నది. మీరు వీళ్ళు వెనక పడుతారు అనుకో, పచ్చళ్ళు కొనే పైసలు కూడా మిగిలాయి. మంచిగా చెప్తానా వినుర్రి. చూడు, పచ్చడి కొనలేకపోతే పిల్లం విడిచిపెట్టిపోతుంది అట, చేసుకునే పిల్లం. కాబట్టి ఆ పచ్చడి కొనే పైసలు సంపాదించాలన్నా మీరు గట్టిగా చదువుకోవాలి, లేకపోతే మిమ్మల్ని ఎవ్వరు దేకరు ఇక.